రేపు తెల్లవారు తెల్లారితే సింగనగర్లో నిన్నటిదాకా పురిహార పొట్లాలు వాటర్ ప్యాకెట్స్ వాటర్ బాటిల్స్ పాల ప్యాకెట్లు నిన్నటిదాకా అది ఇవాళ బహుశా నిత్యావసర వసూలతో అయిపోతుందేమో మొత్తం ప్రతి ఇల్లు ఏ ఒక్క వ్యక్తి ఒక్క కుటుంబం కూడా ఆకలితో ఉండదు ఇదిగోండి ఇలా ఇది వాటి మీద చిన్న బొమ్మలో పవన్ కళ్యాణ్ది చంద్రబాబుది ఉంది ఫిగర్ ఉంటే ఉంది కానీ చేసిన వ్యక్తి లక్ష రూపాయలు చేసి ఒక్క రూపాయికి తన పేరు పెట్టుకున్నాడు అది అది జెన్యున్ కావాలి ఈ ప్రజలకి ఇది ఇది నేను చేశాను అని తెలుసుకోగలగాల ఇప్పటికీ చేయకపోతే మన కళ్ళు లేనట్టు ఇది చూసి కూడా మనకు కనపడకపోతే కళ్ళు లేనట్టు నా మాటలు మీరు వినకపోతే మీ చెవులు లేనట్టు అసలు మొత్తానికి హృదయం లేనట్టు అసలు ఇదిగో చూడండి ఇది కళ్ళ ముందర తయారు చేసింది ఇదిగో ఇవన్నీ ఏమి డబ్బులకి ఇచ్చేవి కాత్యావసరకుని మొత్తం ప్రతి ఇంటికి ఇవ్వడానికి ఒక్క ఏరియాకి పంపిస్తున్నది ఇది దేశం మొత్తానికో రాష్ట్రం మొత్తానికో కాదు ఇది ఒక్క ఏరియాకి వచ్చిన కష్టానికి కష్టం పెద్దదే కాదన్నా అది ప్రకృతి విలయం కానీ రియాక్ట్ అయినటువంటి పద్ధతి ఏంటి చేయాల్సిన టైంలో ఏం చేసాం తర్వాత ఏం చేస్తున్నావు ఇదిగో ఇదిగో ప్రజలు ఎలా ఉన్నారు నేల మీద చేస్తూ అసలు మనం మొత్తం వీడియో ఒకసారి అప్లోడ్ చేయగలిగే వాట్సాప్ లో పంపించేంత వీడియో కాదు ఇది ఎన్నిసార్లు పంపించాలో ప్రజలు ఇందాక చేసింది మళ్ళీ రిపీట్ అంటారేమో కొంతమంది మహానుభావులు చూసుకోవాలా ఏ ఒకటి ఇదిగో ఎక్కడ బయలుదేరని బీఆర్టీ రోడ్డుకి నేను సగల నుంచి బయలుదేరి సత్యనారాయణపురం శారదా కాలేజ్ దగ్గరికి వచ్చా ఇప్పటికి ఇంకా అవ్వలేదు ఇది వెనక్ నెక్స్ట్ ఇక్కడ నుంచి రైట్ సైడ్ దిప్పుకొని వెళ్దాం ఇంకా ఇవి మనం తీయలేము ఇదిగో ఇంక ఇంకా తీలేము ఇదంతా వెళ్ళినంత మేర నీకు మనం ఓపిక ఇది చూడటానికి వీళ్ళు పడ్డ కష్టం ఇది పోలీసులు డిపార్ట్మెంట్ మొదట్లో చేశారు చేయలేదు తెలియదు కానీ ఇప్పుడు మాత్రం ఇది కార్యక్రమం జరుగుతోంది ఇప్పుడు మటుకు మనస్ఫూర్తిగా వీళ్ళందరూ చేస్తున్నారు ఇదిగో పాలు పాలవ్యాన్లు ఇవన్నీ లారీలు ఇవి నిత్యావసర సరుకులతో మరి ఇక్కడ ఇంత సరుకు ఎక్కడి నుంచి ఎట్లా వచ్చింది ఎక్కడి నుంచి తీయగలిగారు ఏంటి వందల వందల లారీలు సరుకులు ఇక ఇంక ఇంకా నిన్నదాకా తడిచిపోయింది అనుకుని ఎవడైనా ఫీల్ అయితే బహుశా పెళ్లి పెళ్లి జరిగితే ఇంటో ఎంత సరుకు అయితే తెప్పించుకుంటామో ఇవాళ అంత ఉంది ఓకే ఇక ఇంట్లో శుభ్రంగా కడిగి పెట్టి బట్టలు బట్టలు ఉతుక్కోటానికి కావాల్సిన నీళ్ళు ఇచ్చి సరుకులు ఇచ్చేసాం బహుశా ఇది ఇవాళ ప్రభుత్వం చేయకపోతున్న పని అది ఇది నా హృదయం స్పందించి ప్రజలు తెలుసుకుంటాను ఇవన్నీ డిపార్ట్మెంట్ తీసుకురావటానికి డిస్ట్రిబ్యూషన్ వాళ్ళు తీసుకోవడానికి తెచ్చింది ఇది ఎంతగా ఉందంటే ట్రాఫిక్ జామ్ అయిపోయింది వాళ్ళు వాళ్ళు ఇంత అడ్మినిస్ట్రేషన్ చేస్తున్నా ట్రాఫిక్ జామ్ అయ్యే ఇవి వచ్చినాయి ఇక్కడ ఐదు వరుసల్లో ఉన్నాయి రెండున్నర కిలోమీటర్లలో ఐదు వరుసల్లో లారీలు ఇది వేరే ఇప్పుడు ఇది ఇందాక తీసుకెళ్ళినటువంటి లైన్ పేరు ఇప్పుడు రిటర్న్ వస్తున్నా ఇది లైన్ వేరు ఇది బీఆర్టీఎస్ రోడ్ అని ఇది సిక్స్ లైన్ రోడ్ ఇది విజయవాడలో ఎందుకో ట్రాక్ తీసేస్తే పెట్టింది ఇది ఇవాళ దీన్ని దీనికి వాడుకుంటున్నారు